శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము తొంభై ఎనిమిదవ సర్గము. సుగ్రీవుని చేతిలో మహోదరుడు మృతి చెందుట. ఆ వానర రాక్షస బలములు రెండునూ పరస్పరము చంపుకొనుచుండుటచే అవి వేసవికాలమునందలి సరస్సుల వలె క్షీణించినవి. తన బలములు నశించుట చేతను విరూపాక్షుడు నిహతుడగుట వలనను రావణుని క్రోధము రెండింతలాయెను. వానరులు వధించుచుండుటచే తమ బలములు క్షీణించుచున్నందులకును యుద్ధమున విధివైపరీత్యమునకును రావణుడు ఎంతయో వ్యధ చెందెను. పిమ్మటాతడు తన సమీపమున గల శత్రు సంహారకుడైన మహోదరునితో ఇట్లు నుడివెను: మహాబాహు, ఈ యుద్ధ సమయమున నేను నీమీదనే ఆశ పెట్టుకొనియుంటిని. మనకు విజయమును చేకూర్చెడి భారము నీదే. వీరా, నీ పరాక్రమమును ప్రదర్శించి శత్రు సైన్యములను జయింపుము. రాజు ఇచ్చెడి వేతనమునకు కృతజ్ఞత చూపదగిన సమయము ఇదే. రాక్షస శ్రేష్ఠుడైన మహోదరుడు రాజాజ్ఞ మేరకు అగ్నిజ్వాలయందు మిడుతవలే శత్రు సైన్యమున ప్రవేశించెను. తేజస్వియు మిగుల బలశాలియు అయిన మహోదరుడు ప్రభువు యొక్క ప్రేరణతో తన శౌర్య పరాక్రమములను చూపుచూ వానరసేనలతో యుద్ధమునకు దిగెను. అంతట మహాబలపరాక్రమములు గల ఆ వానరయోధులు పెద్ద పెద్ద బండలను చేతబట్టి శత్రు సైన్యమున ప్రవేశించి నిశాచరయోధులను చావమోదిరి. అప్పుడు మహోదరుడు మిగుల క్రుద్ధుడై బంగారముచే అలంకృతములైన బాణములతో ఆ మహాసమరమున వానరుల యొక్క చేతులను పాదములను తొడలను చీల్చివైచెను. రాక్షసుని చేతిలో గట్టిగా దెబ్బతినిన వానరులలో కొందరు దశ దిశలకును పరుగులు తీసిరి. మరికొందరు సుగ్రీవుని ఆశ్రయించిరి. యుద్ధమున భంగపడిన వానర సైన్యమును జూచిన పిమ్మట సుగ్రీవుడు మహోదరునిపై దాడి చేసెను. మిగుల బలశాలి అయిన ఆ కపిరాజు విశాలమై భయంకరమై పర్వత ప్రమాణములోనున్న శిలను చేబూని ఆ నిశాచరుని వధించుటకై విసరివేసెను. అంతట తన మీదికి వేగముగా వచ్చి పడుచున్న ఆ శిలను జూచి మహోదరుడు ఎట్టి తొట్రుపాటు లేక దుర్భేద్యమైన ఆ శిలను తన బాణములతో ముక్కలు గావించెను. రాక్షసుని ఆ బాణ పరంపరకు ఆ మహాశిల వేల కొలది ముక్కలై వ్యాకులపాటునకు లోనైన గ్రద్దల సమూహము వలె నేలపై పడిపోయెను. తాను విసరిన శిల అట్లు ముక్కలైపోవుటను జూచి సుగ్రీవుడు మిగుల క్రోధావేశపరుడై ఒక మద్ది చెట్టును పెకలించి తీసుకొని కథనరంగమున ఆ రాక్షసునిపై వేసెను. శత్రుపురములను జయించునట్టి ఆ రాక్షస శూరుడు దానిని తన శరములతో ఛేదించెను. అంతట రణావేశపరుడైన సుగ్రీవుడు అచట భూమిపై పడియున్న ఒక పరిఘను చూచెను. పిమ్మట ఆ కపిరాజు మెరయుచున్న ఆ ఇనుప గుదియను తీసుకొని ఆ మహోదరునకు తన శక్తిని చూపుచూ ఆ పరిఘాగ్రముతో వేగముగా కొట్టి ఆ నిశాచరుని రథాశ్వములను చంపివైచెను. అంతట వీరుడైన ఆ మహోదర రాక్షసుడు తన అశ్వములు కూలిపోవుట వలన ఆ రథము నుండి క్రిందికి దిగెను. పిదపాతడు కోపోద్రిక్తుడై గదను చేబూనెను. ఆ రాక్షసయోధుడు గదను కపివీరుడు ఇనుప గుదియను తీసుకొని వీరోచితముగా యుద్ధమునకు తలపడిరి. అప్పుడు వారు ఆబోతుల వలె రంకెలు వేయుచూ మెరుపులతో గూడిన మేఘముల వలె ఒప్పిరి. మహోదర నిశాచరుడు మిగుల రెచ్చిపోయి సూర్యకాంతుల వలె మిరుమిట్లు గొలుపుచున్న గదను ఆ సుగ్రీవునిపై ప్రయోగించెను. మహాబలపరాక్రమములు గల సుగ్రీవుడు తన పైకి వచ్చి పడబోవుచున్న ఘోరమైన ఆ గదను జూచి రోషముతో కన్నులెర్రజేసెను. పిదప ఆ కపిరాజు ఆ మహాయుద్ధమునందు పరిఘను పైకెత్తి దానితో గదను భగ్నమునర్చెను. ముక్కలైన ఆ గదతో పాటు వానరరాజు పరిఘయు నేలపై పడిపోయెను. పిమ్మట తేజస్వి అయిన సుగ్రీవుడు పూర్తిగా బంగారు తొడుగుతో అలంకృతమై ఘోరముగానున్న ఒక ఇనుప రోకలిని భూమిపై నుండి తీసుకొనెను. వెంటనే అతడు దానిని పైకెత్తి రాక్షసునిపై వేసెను. దానిని దెబ్బతీయుటకై మహోదరుడు ఒక గదను ప్రయోగించెను. ఆ రెండు ఆయుధములను పరస్పరము ఢీకొని భగ్నములై నేలపై రాలెను. ఎగైచున్న అగ్నిజ్వాలల వలె ఒప్పుచూ తేజోబల సంపన్నులైన ఆ ఇరువురు యోధులును అట్లు తమ ఆయుధములు భగ్నము కాగా ముష్టియుద్ధమునకు తలపడిరి. వారు ముష్టిప్రహారములతో పరస్పరము తీవ్రముగా కొట్టుకొనుచు భీకరముగా గర్జనలనొనర్చిరి. ఒకరిపై ఒకరు అరచేతులతో చరచుకొనుచు రణభూమిపై పడిపోయిరి. వెంటనే లేచి వారు పరస్పరము పోరాడసాగిరి. దుర్జయులైన ఆ వీరులు అన్యోన్యము భుజములతో నెట్టుకొనుచు పోరు సల్పిరి. శత్రువులను దెబ్బతీయుటలో ఘటికులైన ఆ వీరులు బాహుయుద్ధమున బాగుగా అలసిపోయిరి. వేగముగా యుద్ధము చేయగల మహోదర రాక్షసుడు సమీపముననే పడియున్న ఖడ్గమును డాలును తీసుకొనెను. పిమ్మట వానరోత్తముడును మిగుల బలశాలియు అయిన సుగ్రీవుడు అట్లే రణభూమిపై పడియున్న ఒక మహా ఖడ్గమును డాలును చేబూనెను. శస్త్రప్రయోగములలో ఆరితేరిన ఆ ఉభయులును రోషపరవశులై సమరభూమియందు రణోత్సాహముతో గర్జించుచూ ఒకరిపైనొకరు ఉజృంభించిరి. యుద్ధమున జయించి తీరవలెనను గట్టి పూనికతో ఆ ఇరువురును ఒకరిని జూచి మరి ఒకరు క్రుద్ధులగుచూ మండలాకృతిలో సవ్యాపసవ్యముగా వేగముగా చంక్రమణములు చేయుచుండిరి. వేగముగా యుద్ధము చేయగలవాడు బలగర్వితుడు దుష్టబుద్ధి శూరుడు అయిన ఆ మహోదరుడు తన ఖడ్గముతో సుగ్రీవుని డాలుపై బలముగా కొట్టెను. సుగ్రీవుని డాలునందు నాటుకునిన తన ఖడ్గమును మహోదరుడు లాగుకొనుచున్నంతలో ఆ కపివరుడు శిరస్త్రాణముతో కుండలములతో ప్రకాశించుచున్న ఆ నిశాచరుని శిరస్సును ఖండించెను. శిరస్సు తెగిపోయిన వెంటనే ఆ రాక్షసుడు రణభూమిపై పడిపోయెను. అంతట రాక్షస సైన్యము ఆ దుస్థితిని జూచి అచట నిలువలేకపోయెను. నిశాచరుని హతమార్చిన సుగ్రీవుడును ఇతర వానరయోధులును సంతోషముతో కోలాహల ధ్వనులు గావించిరి. రావణుడు క్రుద్ధుడై బుసలు కొట్టెను. శ్రీరాముడు హర్షమును ప్రకటించెను. అంతట రాక్షస యోధులు అందరునూ దిగులుతో విషణ్ణవదనులై భయముతో మిగుల వణకిపోవుచూ పిక్కబలము చూపిరి. ఆ కపిరాజు ఆ మహోదరుని హతమునర్చిన పిమ్మట నేలపాలైన అతని దేహము ఛేదింపబడిన పర్వతము యొక్క ఒక విభాగము వలె ఒప్పారెను. అంతట సుగ్రీవుడు తేరిపారజూచుటకు అసాధ్యములైన కిరణ శోభలతో విరాజిల్లుచున్న సూర్యుని వలె విజయలక్ష్మితో అనగా విజయోత్సాహముతో తేజరిల్లెను. ఆ వానరరాజు సమరమునందు విజయమును సాధించినందులకు అంతరిక్షముననున్న దేవతలు, యక్షులు, సిద్ధులును అట్లే భూతలమునందున్న ప్రాణులన్నీయును హర్షోల్లాసములతో పొంగిపోవుచూ ఆ మహాత్ముని కొనియాడిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది తొంభై ఎనిమిదవ సర్గము.